VEMULAWADA పట్టణంలోని పార్వతీపురం ధర్మశాల వెనుక గల వీఐపీ రోడ్లో ప్రమాదానికి గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న గుర్తు తెలియని కోడెను అటుగా వెళ్తున్న రాజన్న కోవెలకు చెందిన గోశాల సిబ్బంది గుర్తించి దేవాలయ గోశాల అసిస్టెంట్ వెటర్నరీ సర్జన్ తరుణ్ సమాచారం అందించి వెంటనే కోడెకు చికిత్స అందించి ప్రాణాపాయ స్థితి నుండి కాపాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భక్తులు స్వామివారికి కోడె మొక్కు రూపేణ సమర్పించడానికి పాలు మరిచిన కోడలను, జెర్సీ జాతికి సంబంధించిన కోడలను, ఎటువంటి అంగ వైకల్యం లేని కోడలను, ఆరోగ్యంగా ఉండే కోడలను మాత్రమే సమర్పించాలని కోరారు. సుదూర ప్రాంతాల నుండి కోడలను వాహనాల్లో తీసుకొచ్చే సమయంలో కోడలకు దెబ్బలు తాకకుండా ఉండేలా ఆలయ గోశాల నుండి కోడను తీసుకుని నేరుగా స్వామివారికి సమర్పించే మొక్కు తీర్చుకున్నట్టుకు నిజ కోడె పేరుతో దేవాలయం నందు కోడె మొక్కు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సౌకర్యాన్ని భక్తులు ఉపయోగించుకోవాలని కోరారు.
దానికి ఇన్ఫెక్షన్ ఉంటుంది, రెస్పిరేషన్ ప్రాబ్లం.